Hello everyone, welcome to my channel. నేను నెల్లూరు అమ్మాయి kavya. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కూడా వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ కోసం సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ ఏం లేదండి. ఇడ్లీ బ్యాటర్ అయితే ఒక టూ ఇడ్లీస్కి అలా వస్తుంది. అది చిన్నబాబు కోసం అయితే ఉంచేసాను అనమాట. చిన్నబాబుకి ఏంటంటే బయట ఫుడ్ అయితే ఇంకా ఏం అలవాటు చేయలేదండి, మేము పెట్టను, ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడతాను. సో సేమియా అయితే పెద్ద బాబు కోసం ప్లేట్లో వేసేసాను. అదైతే చల్లారుతుంది కదా అనేసి ఈలోపు ఇడ్లీ చే ఇడ్లీ పిండి వేద్దాం అన్నట్టు ఇడ్లీ మినపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. సో మినపప్పు నా నానబెట్టుకున్న తర్వాత టూ టైమ్స్ అయితే వాష్ చేసుకొని నానబెట్టుకుంటానండి. ఆ క్లిప్పింగ్ అయితే మీకు ఇక్కడ యాడ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చి పెద్ద బాబు కోసం అయితే ఉప్మా అయితే ఇచ్చేసాను. బాబు అయితే తింటున్నాడండి. ఈరో అలాగే చిన్న బాబు కూడా నిద్ర లేచేశాడు. బాబు కోసం అయితే లేచేలోపు ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసేస్తాను ఎప్పుడు కూడాని. సో బాబు కూడా ఇడ్లీ అయితే పెట్టేశానండి. తర్వాత పెద్ద బాబు స్కూల్కి అనేసి స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అయితే రెడీ చేసేసాను. స్నాక్స్కి వచ్చేసి బన్ పెట్టానండి. బన్ అండ్ జామ్ అయితే పెట్టాను. అలాగే పెద్ద బాబు అయితే టిఫిన్ కూడా కంప్లీట్ చేసేసాడు. ఈరోజు అయితే చాలా అంటే చాలా లేట్గా లేచానండి నేను. నైట్ అయితే చిన్న బాబు ఫుల్ అల్లరి, చాలా లేట్గా అయితే పడుకున్నాడు. ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీ అలా పడుకున్నాడు. నెక్స్ట్ పెద్ద బాబుని కూడా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేశాను. సో పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చిన్న బాబు అయితే నిద్రపోతున్నాడు అండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా కూడా నేనైతే క్లీన్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇల్లు చూసారా ఎంత గందరగోళంగా ఉందో. సో ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చూసారా, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హౌస్ అంతా కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. చూసారు కదా, పిల్లలు మా పెద్ద బాబు వచ్చేసి మా చిన్న బాబు లేచేసిన తర్వాత ఇల్లంతా అయితే గందరగోళం చేసేస్తారండి. నేను వచ్చేసి స్నానం అయితే చేసి వచ్చేసానండి, పూజ చేద్దామనేసి ఈరోజు మార్నింగే. స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు వెళ్ళి రెడీ అయిపోయి వచ్చేస్తాను. నేను రెడీ అయిపోయి వచ్చి అలాగే పూజకి కావాల్సినన్ని కూడా రెడీ చేసుకొని పూజ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటానండి. అన్నీ నేను రెడీ అయిపోయాను, పూజ ఐటమ్స్ కూడా క్లీన్ చేసేసాను. ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు ఫ్లవర్స్ పెట్టకుండా పూజ అనేది చేస్తున్నాను ఏంటి అనేసి. నేనైతే దీపం పెట్టుకున్న తర్వాతనే ఫ్లవర్స్ అనేది పెడతానండి. ఫ్లవర్ ఆ క్లిప్పింగ్ అయితే ఇక్కడ మిస్ అయింది. సో ముందైతే దీపం వెలిగించి కడ్డీలు వెలిగించిన తర్వాత ఫ్లవర్స్ అయితే పెడతాను. సో ఈరోజు మార్నింగ్ అయితే పూజ అనేది చేసుకుంటున్నానండి. టైం ఉంటే మార్నింగ్ చేసుకుంటాను, లేకపోతే ఈవినింగ్ అనేది కంపల్స ఈవినింగ్ అయితే కంపల్సరీగా చేసుకుంటానండి. ఎప్పుడైనా మార్నింగ్ కూడా చేసుకుంటాను. ఇద్దరు పిల్లలు కదండి, చిన్న బాబు కాబట్టి నాకు అసలు వీలు అవ్వదు. అందుకని ఫెస్టివల్స్ టైంలో అయితే మార్నింగ్ చేసుకుంటాను. చిన్నపిల్లల్ని పక్కన పెట్టి అలా చేయడం కరెక్ట్ కాదు కదా, వాళ్ళని ఇబ్బంది పెడుతూ అన్నట్టు నేను ఫ్రీగా ఉన్నప్పుడే దేవుడికి అనేది పెట్టుకుంటానండి మార్నింగ్ అయితే. ఈవినింగ్ మాత్రం కంపల్సరీగా చేసుకుంటాను దీపారాధన. సో చూసారు కదా, దీపం అయితే పెట్టేశానండి.
పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఆ క్లిప్పింగ్స్ ఏం లాస్ట్లో మీకు యాడ్ చేయలేదు. ఇక్కడైతే మీకు కూడా హారతి ఇస్తున్నాను, తీసుకోండి. నెక్స్ట్ అయితే నేను కూడా టిఫిన్ అయితే తింటున్నానండి. సో చిన్న బాబు అయితే ఇంకా లేవలేదు స్నానంకి. ఈ లోపలైతే టిఫిన్ తినేస్తున్నాను నేను. సో చిన్న బాబు నేను టిఫిన్ తిన్న వెంటనే బాబు అయితే లేచేసాడండి. వాటర్ అయితే పెడుతున్నాను స్నానం చేపిద్దామని. బాబుకి వాటర్ పెట్టేసిన తర్వాత ఇంకా చన్నీళ్ళు అలాగే టవల్, నెక్స్ట్ వచ్చేసి బాబు బాబుకి హెడ్ బాత్ చేపిస్తాను కదా, మార్నింగ్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా, దానికి సంబంధించి ఎర్రనీళ్ళు అన్నీ కూడా రెడీ చేసుకుంటానండి. సో అవన్నీ రెడీ, ఈ వాటర్ అనేది కాగేలోపు అన్నీ రెడీ చేసేసుకుంటాను. బాబుకి అయితే స్నానం కూడా చేపించేసి వచ్చేసానండి. బాబుకి స్నానం చేపించి వచ్చిన తర్వాత నీట్గా అయితే తలంతా తుడిచేస్తాను. అలాగే మాడికి పసుపు వేస్తాను, చిన్న బాబు కదండి. తర్వాత సాంబ్రాణి కూడా వేస్తాను. అది చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో అవంతా ఏమి ఇక్కడ చూపించట్లేదండి. బాబుకి స్నానం చేపించి నిద్రపించిన వెంటనే నేనైతే ఇక్కడ వంటకైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే రైస్ కడిగి పెట్టేసుకున్నాను కుక్కర్లో. తర్వాత అయితే బనానా ఫ్రై చేద్దామని అవి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత టొమాటో రసం రసం కోసం పెట్టుకున్నాను ఇక్కడ. సో చూసారు కదా, ఇంకా వన్ బై వన్ అన్నీ అయితే రెడీ చేసేస్తాను వంట అంతా కూడా. ఇప్పుడు వీలుంటే అప్పుడు అనేది వంట అనేది చేసేస్తానండి. ఒక్కోసారి మార్నింగ్ చేస్తాను, ఒక్కొక్కసారి బాబుకి స్నానం చేయించిన తర్వాత చేస్తాను. ఇక్కడైతే బనానా ఫ్రై కోసం అయితే ప్యాన్ పెట్టుకొని బనానా ఫ్రై అనేది చేస్తున్నానండి. సో చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో చాలా కష్టంగా ఉంటుంది కదా, టైం మేనేజ్ చేసుకుంటూ చేసుకోవాలి ప్రతిదీ కూడాని. పిల్లలు నిద్రపోయే టైంలోనే చేయాలండి. మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే మా పెద్ద బాబు అనేది కొంచెం పెద్దగా ఉన్నాడు కాబట్టి అల్లరి అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. కానీ ఇద్దరు ఒక దగ్గర ఉన్నారంటే ఫుల్ కొట్టుకుంటారండి. సో ఆ అల్లరి అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ఇంతేనా చెప్పండి. కానీ కొట్టుకోవడం అంటే మరీ కొట్టుకోవడం అలా అనేం కాదు, చిన్న బాబు కదా, సో కొంచెం ఎక్కువగా ముద్దాడుతూ ఉంటాడు పెద్ద బాబు అనేది. మా చిన్న బాబుకి అయితే ఎయిత్ మంత్ రన్నింగ్ అండి. మా పెద్ద బాబుకి వచ్చేసి సెవె సిక్స్ ఇయర్స్ అనమాట, సిక్స్ ఇయర్ రన్నింగ్ అండి. సో ఇక్కడైతే నేను ఫ్రై అయితే పెట్టేస్తున్నాను. చిన్నబాబు లేచే లేచేలోపు వంటంతా కూడా ప్రిపేర్ చేసేసుకుంటానండి. వంటంతా అయ్యి చిన్నబాబు లేచేసరికి పెద్ద బాబు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేస్తాడు. సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ దాకే కదండి స్కూల్స్ అయితే. ఇప్పుడు హాఫ్ హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఈ ఈ మంత్ ఈ ఎండింగ్ అలాగా హాలిడేస్ అయితే ఇచ్చేస్తారండి. మా బాబుకి గ్రాడ్యుయేషన్ డే కూడా ఉందండి స్కూల్లో. యాన్యువల్ డే అయితే అయిపోయింది, గ్రాడ్యుయేషన్ డే కూడా ఉంది. నేను వీలైతే మీకు ఆ రోజు కూడా వీడియో షూట్ చేసి అయితే చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి పోపు అయితే పెట్టేసుకున్నానండి ఫ్రై కోసం. పోపు పెట్టేసుకున్న తర్వాత బనానా అయితే కట్ చేసుకున్నాను కదా, ఆ పీసెస్ అన్నీ కూడా అందులో యాడ్ చేసేస్తున్నాను. బనానా అయితే చాలా ఈజీగానే ఫ్రై అయిపోతుందండి. సో పైన అయితే మూత పెట్టకుండా నేనైతే ఈ ఫ్రై అనేది చేస్తాను, ఎందుకంటే మరీ మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా బాగుంటుంది అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి రసం కోసం కూడా అన్నీ ప్రిపేర్ చేసుకొని రసం కూడా అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ రసం కోసం అయితే పోపు పెడుతున్నాను, టమాటో రసం అయితే పెడుతున్నాను. మా ఇంట్లో రసం అనేది అందరి ఫేవరెట్ అండి, అందరికీ చాలా ఇష్టం.
టమాటో రసం అనేది. సో ఇక్కడైతే రసం కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను నేను. టమాటో రసం, బనానా ఫ్రై, అలాగే మినప్పప్పు పచ్చిమిర్చి పచ్చడి అయితే ఉందండి. అందుకోసం ఈ రెండు అయితే ప్రిపేర్ చేశాను. పెరుగు అనేది రెగ్యులర్గా అయితే ఉంటుంది మా ఇంట్లో. ఇక్కడైతే తెల్లగడ్డ అనేది దంచి పెట్టుకున్నాను, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను, అది కూడా యాడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ అనేది చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది చేయండి. సో టొమాటో రసం కోసం అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసుకొని అది కూడా పోపు పెట్టేసి రసంలో అయితే వేసేసా వేసేస్తున్నానండి. వేసేసిన తర్వాత దీన్ని అయితే బాగా మరిగించుకోవడమేనండి, అంతే. టొమాటో రసం అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది రసం అయితే. మా పెద్ద బాబు కూడా ఇష్టంగా అయితే తింటాడండి, అలాగే మా హస్బెండ్కి కూడా ఇష్టం. సో ఇప్పుడైతే బనానా ఫ్రైలోకి పసుపు అనేది వేసేసాను. బనానా ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఒక పక్క అయితే రసం కూడా అయితే రెడీ అవుతున్నాయండి. సో ఒక పక్క అయితే కుక్కర్లో రైస్ కూడా పెట్టేసేసానండి. అన్ని వంట అంతా పూర్తి అయిపోయిన తర్వాత హౌస్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఒకసారి అన్ని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసినంత ఉంటుంది కదా, సో అదంతా. నెక్స్ట్ వచ్చి ఈరోజు మార్నింగ్ కూడా టీ తాగలేదండి, చాలా లేట్గా లేచానని చెప్పాను కదా, అందుకోసం టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను టీ అయితే పెట్టుకొని తాగుదామనేసి. మార్నింగ్ కూడా తాగలేదండి ఈరోజు, టైం అయితే సెట్ అవ్వలేదు. నేను సెవెన్ సెవెన్కి అయితే లేచానండి. బాబునైతే సెవెన్ ఫార్టీ ఫైవ్ స్కూల్కి పంపించాలి, ఎయిట్కి అయితే పంపించాను. సో ఇక్కడైతే ప్రశాంతంగా టీవీ చూస్తూ టీ అయితే తాగుతున్నాను. నేను టీ తాగుదామని కూర్చున్న ఒక టూ మినిట్స్కే మా చిన్న బాబు అయితే నిద్ర లేచేసాడండి. సో చిన్న బాబు దగ్గర ఎవరు ఉంటారు, నిద్రపోతున్నాడు కదా ఉయ్యాల్లో అనుకోవచ్చు, మా అత్తమ్మ అయితే ఉంటారండి. సో టీ నేను ఒక్కదాన్నే టీ తాగుతానండి మా ఇంట్లో. మా మామయ్య వచ్చేసి మా మామయ్య టీ తాగుతాడు, కాఫీ తాగుతాడు, పాలైనా తాగుతాడు. అయితే మా మామయ్య పాలు మా మామయ్య అయితే ఎక్కువగా పాలే తాగుతాడు ఈ మధ్యకాలంలో. సో మా అత్తమ్మకైతే కాఫీ అండి, టీ అయితే అలవాటు లేదు. నాకు కాఫీ టీ ఏదైనా తాగుతా, కానీ టీ అయితే కొంచెం ఎక్కువే ఇష్టము. సో చూసారు కదండి, నేనైతే టీ తాగుతున్నాను ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.